సంబంధం పెట్టుకున్న కారణాన అక్కడ నుంచి ప్రారంభమైంది అని చరిత్రాధారంగా కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. తర్వాత ఇంకా విగ్రహమునకు అర్పించిన దానిని తినొచ్చా తినకూడదా అది నేర్చుకున్నాం. తర్వాత విగ్రహారాధన పాపమా అయితే ఎందుకు అనే దాని గురించి నేర్చుకున్నాం. అసలు విగ్రహం అంటే ఏంటి అనే దాని గురించి పోయిన వారంలో నేర్చుకున్నాం. ఈ వారం విగ్రహారాధన వల్ల వచ్చే నష్టం ఏంటి అది నేర్చుకుని క్లోజ్ చేసేద్దాం. అయిపోయింది. ఇంకా మనం నేర్చుకోవాల్సినవన్నీ కూడా నేర్చేసుకున్నాం విగ్రహారాధన గురించి. మీరు ఇంటికాడ చదువుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ ప్రతిదీ కూలంకషంగా చదవండి, అర్థం చేసుకోండి. ఎవరైనా మనం ప్రశ్నించినప్పుడు దానికి మనం జవాబుదారీగా ఉండాలి కనుక ప్రేమతో చెప్పండి, అర్థం చేసుకునేలా చెప్పండి. అప్పుడు తర్వాత డిసిషన్ వాళ్ళు తీసుకుంటారు ఏం చేయాలనేటువంటిది. అంటే మనం ఎవరితో అయినా సరే ప్రేమగానే మాట్లాడాలి, ప్రేమగానే వ్యవహరించాలి. ఏ వ్యక్తి కూడా తోలనాడబడిన వాడు కాదు అని బైబిల్ చెప్తుంది కనుక వాడు దొంగలైనా సరే, వ్యభిచారులైనా సరే, విగ్రహారాధికులైనా సరే, నరహంతకులైనా సరే, మనకు కీడు చేసేవారైనా సరే వారితో మనం ప్రేమగానే మాట్లాడాలి.
వీడియోయే ఎడిట్ చేసుకొచ్చులే ఎడిట్.
ప్రేమ తప్పి మాట్లాడకూడదు అని నేను మీకు తెలియజేస్తా ఉన్నానండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విగ్రహారాధన వలన కలుగు